ఛానలుకి స్వాగతం. రేపటి నుండి కుంభరాశి వారికి తలరాత మార్చే వ్యక్తి వచ్చేశాడు. వారు నంబర్ 1గా ఎదగబోతున్నారు. ఆ వ్యక్తి మరెవరో కాదు. అయితే ఆ వ్యక్తి గురించి పూర్తిగా తెలుసుకోవాలి అనుకుంటే రేపటి నుండి కుంభరాశి వారి యొక్క గోచార ఫలితాలు ఏ విధంగా ఉంటాయో తెలుసుకోవాలి అనుకుంటే ఈ వీడియోని ఎండింగ్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇంతకు ముందు కనుక మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. ఇక వివరాల్లోకి వెళ్తే కనుక ధనిష్ట 3, 4 పాదాలు, శతభిషం 1, 2, 3, 4 పాదాలు మరియు పూర్వభాద్ర 1, 2, 3 పాదాలలో జన్మించిన వారు కుంభరాశికి చెందుతారు. ఇది రాశి చక్రంలో 11వది. ఈ రాశికి అధిపతి శని. ఈ కుంభరాశి వారు బంధాలకి అనుబంధాలకి ఎక్కువగా ప్రాధాన్యతను ఇస్తూ ఉంటారు. మేలు చేసిన వ్యక్తులను జీవితాంతం మర్చిపోకుండా గుర్తుంచుకుంటారు. తెలివితేటలు అధికంగా ఉంటాయి. జ్ఞాపక శక్తి అధికంగా ఉంటుంది. కార్యదీక్ష, కార్యదక్షత కూడా ఉంటుంది. మంచి చెడు ఆలోచించిన తర్వాతే కార్యసాధన కూడా చేస్తారు. అయితే రేపటి నుండి వీరి యొక్క తలరాత పూర్తిగా మారబోతుంది. అంటే అంతకుముందు ఎటువంటి ప్రతికూలతలను ఎదుర్కొన్న వారైనా సరే మీ జీవితంలో చక్కటి రోజులు రేపటి నుండి రాబోతున్నాయి. దీనికి కారణం మీ జీవితంలోకి నూతన వ్యక్తి రాక అనేది కనిపిస్తుంది. మీ జీవితంలోకి వచ్చిన నూతన వ్యక్తి రాక అంటే ఈ మధ్య కాలంలో మీ జీవితంలోకి వచ్చిన నూతన వ్యక్తి కావచ్చు, లేకపోతే రేపటి నుండి మీ జీవితంలోకి రావచ్చు. కానీ తన మూలంగా మాత్రం మీరు నంబర్ 1గా ఎదిగే అవకాశాలు కనిపిస్తున్నాయి. మీరు వ్యాపారస్తులైనా, ఉద్యోగస్తులైనా, మీరు ఏ పని చేస్తున్న వారైనా, ఒకవేళ ఉద్యోగార్థులైనా సరే మీ యొక్క జీవితంలో మీరు సెటిల్ కావటానికి తన యొక్క సపోర్ట్ అనేది మీకు లభిస్తుంది. అంచెలంచెలుగా అభివృద్ధి పథంలో ముందుకు దూసుకుని వెళ్ళటానికి తను మంచి మంచి సలహాలను మీకు అందిస్తారు. ఈ విధంగా తన మూలంగా మీరు నంబర్ 1గా ఎదిగే స్థాయికి అతి త్వరలో చేరుకోబోతున్నారు. ఈ విధంగా కుంభరాశి వారి యొక్క జీవితంలో రేపటి నుండి అత్యద్భుతమైన ఫలితాలను మీరు చూడబోతున్నారు. ఒకవేళ వ్యాపారస్తులైతే కనుక వినియోగదారులను ఆకట్టుకునే మార్పులు చేయటంలో తన యొక్క మద్దతు మీకు లభిస్తుంది. మీరు ఉద్యోగస్తులైతే కనుక మీ యొక్క ఉద్యోగ జీవితంలో మీకు ఎటువంటి సవాళ్లు ఉన్నాయో వాటిని అధిగమించడానికి మీకు ఎటువంటి ఆలోచనలు రావటం లేదని మీరు నిరాశలో కనుక ఉన్నట్లయితే తను మీకు మంచి సలహాలు అందిస్తారు. ఈ విధంగా తన మూలంగా మీరు సక్సెస్ఫుల్ గా మీ ఉద్యోగ జీవితాన్ని లీడ్ చేయగలుగుతారు. అలాగే ఉద్యోగార్థులకి మంచి మంచి అవకాశాలు తన మూలంగా వస్తాయి. మీరు నంబర్ 1గా ఎదగబోతున్నారు. ఆర్థిక పరంగా కూడా 2-3 ఆదాయ మార్గాల ద్వారా డబ్బును సంపాదించడానికి తను మీకు చాలా మంచి సూచన చేయటం కావచ్చు, మంచి మంచి అవకాశాలు మీకు ఇప్పించటం కావచ్చు జరుగుతుంది. ఈ విధంగా మీ జీవితంలోకి వచ్చిన నూతన వ్యక్తి రాక అనేది అనేక శుభ ఫలితాలకు కారణంగా మారుతుంది. కాబట్టి ఈ విధంగా కుంభరాశి వారికి రేపటి నుండి తలరాత మార్చే వ్యక్తి వచ్చేశాడు. వారు నంబర్ 1గా ఎదగబోతున్నారు. అత్యద్భుతమైన ఫలితాలను వారు పొందుకోబోతున్నారు. ఇక మిగిలిన అంశాలు మాత్రం వీరికి మిశ్రమంగా కనిపిస్తున్నాయి.
అననుకూల వాతావరణాన్ని అనుకూలంగా మార్చుకోటానికి, మరిన్ని శుభ ఫలితాలు పొందుకోటానికి హనుమాన్ చాలీసా పఠించాలి. సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆరాధన కూడా మీకు మేలు చేస్తుంది. అనాథలకి, అభాగ్యులకి, ఆకలితో అలమటిస్తున్న వారికి, నిరుపేదలకి మీ శక్త్యానుసారం దాన ధర్మాలు చేయండి. ప్రతి శనివారం కుంభరాశివారు శని భగవానుణ్ణి ఆరాధించాలి. మీకు వీలైన సమయాల్లో ఆలయానికి వెళ్లి శని భగవానుడికి దీపారాధన చేయండి. శనికి ఇష్టమైన నల్లని వస్తువులను, నల్లని వస్త్రాలను, నల్ల నువ్వులను పేదలకు దానం చేయండి. ప్రతిరోజు సూర్యుడికి నమస్కారం చేసుకుని ప్రతి సప్తమి రోజు తప్పకుండా సూర్యుడికి అర్ఘ్యం సమర్పించండి. అడ్డంకులు తొలగిపోవటానికి మంగళవారం, బుధవారం రోజుల్లో గణేశ మంత్రాలను మరియు స్తోత్రాలను పఠించండి. మీకు బంగారం అనేది అదృష్టాన్ని తీసుకుని వస్తుంది కాబట్టి చిన్న వస్తువైనా సరే ఏదైనా ఒక బంగారాన్ని ఒంటి మీద ధరించడానికి ప్రయత్నం చేయండి. ఈ విధంగా చేస్తే ఇంకా మంచి ఫలితాన్ని మీరు పొందుకుంటారు. చూశారు కదండి, రేపటి నుండి కుంభరాశి వారికి తలరాత మార్చే వ్యక్తి వచ్చేశాడు. వారు నెంబర్ 1 గా ఏ విధంగా ఎదగబోతున్నారు, ఆ వ్యక్తి ఎవరు, అలాగే అననుకూల వాతావరణాన్ని అనుకూలంగా మార్చుకోవటానికి కుంభరాశి వారు చేయవలసినటువంటి దేవతారాధన పరిహారాలు ఏంటి, ఈ పూర్తి వివరాలు తెలుసుకున్నారు. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.